Telangana Assembly ఆందోళనతో దద్దరిల్లుతోంది. మాటల మంటలు చెలరేగుతున్నాయి. పద్దులపై చర్చ సందర్భంగా అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. కాసేపట్లో ఎనిమిదవ రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉభయ సభల్లో ప్రశ్నోత్తరాలు రద్దయ్యాయి. అసెంబ్లీలో Telangana state leather industries promotion corporation వార్షిక రిపోర్టును మంత్రి శ్రీధర్ బాబు ప్రవేశపెట్టనున్నారు. తెలంగాణ సివిల్ కోర్ట్స్ అమెండ్మెంట్ బిల్లును ప్రవేశపెట్టనుంది. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ బిల్లును ప్రవేశపెట్టనున్నారు. హైదరాబాద్ మెట్రోపాలిటన్ నగర సమ్మిళిత అభివృద్ధిపై స్వల్పకాలిక చర్చ జరగనుంది. అలాగే నిన్న అసెంబ్లీలో జరిగిన రగడపై సీఎం క్షమాపణ చెప్పాలని brs డిమాండ్ చేస్తోంది. brs మహిళా ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డిలను రేవంత్ రెడ్డి కించపరిచారని అంటున్నారు brs సభ్యులు. Telangana Assembly ఆందోళనతో దద్దరిల్లుతోంది. మాటల మంటలు చెలరేగుతున్నాయి. పద్దులపై చర్చ సందర్భంగా అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. కాసేపట్లో ఎనిమిదవ రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. సమావేశాలు ఎలా ఉండనే పూర్తి సమాచారాన్ని మీ మా కరెస్పాండెంట్ అసెంబ్లీ ప్రాంగణం నుంచి సవీన్ లైవ్లో అందిస్తారు. సవీన్, ఎనిమిదవ రోజు అసెంబ్లీ సమావేశాలు ఇంకా ఎంతసేపట్లో ప్రారంభం కానున్నాయి? ఇవాళ ఎలా ఉండబోతున్నాయి సమావేశాలు?
ఎనిమిదో రోజు అసెంబ్లీ మండలి సమావేశాలు ఉదయం పది గంటలకు ప్రారంభం కాబోతున్నాయి. ప్రధానంగా ఈరోజు అసెంబ్లీలో ప్రశ్నోత్తరాలను రద్దు చేశారు. మండలిలో కూడా ప్రశ్నోత్తరాలను రద్దు చేశారు. ఇక అసెంబ్లీలో ఈరోజు Telangana state leather industries promotion corporation వార్షిక రిపోర్టును ఆ శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు ప్రవేశపెట్టబోతున్నారు. పరిశ్రమలు, IT శాఖల మంత్రిగా ఉన్న దుద్దిల్ల శ్రీధర్బాబు ఈ వార్షిక రిపోర్టును ప్రవేశపెడతారు. ఇక తెలంగాణ సివిల్ కోర్ట్స్ అమెండ్మెంట్స్ బిల్లును ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతోంది. ఇక తెలంగాణ లా చేంజ్ బిల్లును కూడా అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెట్టబోతోంది. ఇక యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ బిల్లును ఈరోజు అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెట్టబోతోంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ బిల్లును రూపొందించింది. స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసి యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామంటూ ఇప్పటికే cm revanth reddy స్పష్టం చేసిన నేపథ్యంలో ఈ బిల్లును ప్రభుత్వం ప్రవేశపెట్టబోతోంది. ఇక హైదరాబాద్ మెట్రోపాలిటన్ నగర సమ్మిళిత అభివృద్ధిపై అసెంబ్లీలో స్వల్పకాలిక చర్చకు ప్రభుత్వం చేపట్టబోతోంది. దీనిపై ఆ ప్రతిపక్ష సభ్యులతో పాటు అధికార పక్షం నుంచి సభ్యులు మాట్లాడబోతున్నారు. ఇక నిన్న అసెంబ్లీలో జరిగిన రగడ ప్రధానంగా అంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలను ఉద్దేశించి సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డిలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్ పార్టీ సభలో ఆందోళన చేసే స్థాయికి వెళ్లాయి. ప్రధానంగా cm revanth reddy క్షమాపణ చెప్పాలంటూ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డిలను ఉద్దేశిస్తూ అక్కలను నమ్ముకుంటే జూబ్లీ మన బతుకు జూబ్లీ బస్టాండ్లో బిచ్చమెత్తుకునే పరిస్థితి వస్తుందంటూ cm revanth reddy వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత మంత్రి సీతక్క, డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క కూడా అదే స్థాయిలో వ్యాఖ్యలు చేయడంతో బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేసింది. ప్రధానంగా రేవంత్ రెడ్డి, cm revanth reddy టీడీపీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి సబితా ఇంద్రారెడ్డి కుటుంబమే ప్రధాన కారణం. మేమే మాట్లాడి రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చాము. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి లోక్సభ టికెట్ ఇప్పించడంలో కావచ్చు, గాంధీ భవన్కు రేవంత్ రెడ్డిని తీసుకురావడంలో, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్ చేయడంలో సబితా ఇంద్రారెడ్డి కుటుంబమే క్రియాశీలక పాత్ర పోషించిందని సబితా ఇంద్రారెడ్డి చెప్తుండగా, మరోవైపు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సమయంలో తాను మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న క్రమంలో తనకు మద్దతు ఇవ్వకుండా తనను ఎంపీగా పోటీ చేయమని చెప్పి సబితా ఇంద్రారెడ్డి కుటుంబం, సబితా ఇంద్రారెడ్డి మంత్రి పదవి కోసం బీఆర్ఎస్ లోకి వెళ్లారంటూ రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్న పరిస్థితి మనకు కనబడుతోంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ఈ వ్యాఖ్యలు చేశారు కాబట్టి క్షమాపణ చెప్పాల్సిందేనంటూ బీఆర్ఎస్ పార్టీ పట్టుబడుతోంది. నిన్న అసెంబ్లీలో కొంతసేపు వెల్లోకి తీసుకొచ్చి స్పీకర్ పోడియంను చుట్టుముట్టి ఆందోళన చేసిన బీఆర్ఎస్ సభ్యులు ఈ రోజు కూడా సీఎం క్షమాపణ చెప్పాలని పట్టుబట్టే అవకాశం మాత్రం మనకు కనపడుతోంది. ప్రధానంగా ఈ అంశంపైన ఈ రోజు అసెంబ్లీలో మరోసారి రగడ చోటు చేసుకునే అవకాశం మాత్రం మనకు కనపడుతోంది. ఇక ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో పది మంది ఎమ్మెల్యేలు చేరారు. అందులో గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తిరిగి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నట్లు ప్రకటించారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత స్థానిక నాయకత్వం తమకు సహకరించడం లేదు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులను కలవాలంటే ఇబ్బందిగా మారింది. కాంగ్రెస్ పార్టీలో పరిస్థితులు అనుకూలంగా లేవంటూ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. అందులో భాగంగానే నిన్న రాత్రి ఇటీవల కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిన్నర్కు వెళ్లారు. అక్కడే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో కలిసి రేవంత్ రెడ్డి డిన్నర్ చేశారు. కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం లభిస్తుంది, ఎప్పుడు మీకు అపాయింట్మెంట్ కావాలన్నా నా అపాయింట్మెంట్ లభిస్తుంది, మీకు ఏ సమస్య కావాలన్నా నియోజకవర్గానికి సంబంధించి ఎప్పుడైనా కలిసి నియోజకవర్గ సమస్యలపై మాట్లాడవచ్చు, సమస్యలను పరిష్కరిస్తానంటూ వారికి హామీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారు. మరో ముగ్గురు నుంచి నలుగురు ఎమ్మెల్యేలు తిరిగి బీఆర్ఎస్ గూటికి వస్తారన్న సమాచారంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలర్ట్ అయ్యారు. అందులో భాగంగానే మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యేగా ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళ్లి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలతో cm revanth reddy చర్చలు జరిపారని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా Telangana Assembly సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు మాత్రం ఈసారి హాట్ హాట్గా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రతిపక్ష brs పార్టీ గత పదేళ్లుగా తాము చేసిన అభివృద్ధితో పాటు తాము చేసిన అభివృద్ధిని పక్కన పెట్టి రాష్ట్రం అప్పుల పాలైంది, తెలంగాణ రాష్ట్రాన్ని విఫల రాష్ట్రంగా చూపెట్టే ప్రయత్నం congress పార్టీ చేస్తుంది, దీనివల్ల రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతింటుంది, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఏ సంస్థలు ముందుకు రావంటూ brs పార్టీ చెప్తుండగా రాష్ట్రంలో పదేళ్లలో జరిగిన విధ్వంసంతో పాటు brs పార్టీ చేసిన brs ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఎదురు ఎత్తి చూపే ప్రయత్నం మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానంగా చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. నిన్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా ముందుగా ప్రతిపక్ష పార్టీ నుంచి brs నుంచి ఎమ్మెల్యే ktr మాట్లాడారు. ktr మాట్లాడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్యలో మాట్లాడారు. మధ్యలో రేవంత్ రెడ్డి సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి టార్గెట్ గా చేసిన వ్యాఖ్యలు అసెంబ్లీలో దుమారం రేపాయి. ఆ తర్వాత బడ్జెట్ సంబంధించి ద్రవ్య వినిమయ బిల్లు ఆమోదం కోసం బీజేపీ నుంచి ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడాల్సి ఉంది, ఎంఐఎం నుంచి అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడాల్సి ఉంది, సిపిఐ నుంచి కూనంనేని సాంబశివరావు మాట్లాడాల్సి ఉన్నప్పటికీ స్పీకర్ వారికి మాట్లాడే అవకాశం ఇచ్చినప్పటికీ వారు మాట్లాడలేదు. అక్బరుద్దీన్ ఓవైసీ కల్పించుకొని cm revanth reddy సబితా ఇంద్రారెడ్డి టార్గెట్ గా వ్యాఖ్యలు చేశారు కాబట్టి ఆమెకు వివరణ ఇచ్చుకునే అవకాశం అసెంబ్లీలో కల్పించాలి, మైక్ ఇవ్వాలని అసెంబ్లీ స్పీకర్ను కోరారు. అయినప్పటికీ స్పీకర్ అవకాశం ఇవ్వలేదు. దీంతో విపక్ష సభ్యులు మాట్లాడకుండానే ద్రవ్య వినిమయ బిల్లును డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. వెంటనే బిల్లును ఆమోదం తెలుపుతూ స్పీకర్ ప్రకటించారు. ఆ తర్వాత మండలిలో కూడా సేమ్ ఇదే పరిస్థితి నెలకొని ఉంది. మండలికి డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క వెళ్లి ఆ ద్రవ్య వినిమయ బిల్లును అసెంబ్లీ మండలిలో ప్రవేశపెడుతున్నట్లు ప్రకటించగానే వెంటనే ఆమోదం పొందినట్లుగా ప్రకటించారు. దీంతో అసెంబ్లీలో ప్రధానంగా నిన్న brs మహిళా ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తూ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయని చెప్పుకోవచ్చు. ఈరోజు కూడా అదే వ్యాఖ్యలను టార్గెట్ అదే వ్యాఖ్యలపై brs పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసే అవకాశం కనపడుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka దిష్టిబొమ్మలను దహనం చేయాలంటూ B R S party working president K T R రాష్ట్ర వ్యాప్తంగా brs శ్రేణులకు పిలుపునిచ్చిన పరిస్థితి మనకు కనపడుతుంది. ముఖ్యంగా brs పార్టీ మాత్రం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపడుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది.
Right Saveen, thank you.